Hi hello welcome and welcome back to my channel Swarna's kitchen and vlogs. Hi అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియోలో నేను మా బంజారాలో చాలా పెద్ద పండుగ అయిన తీజ్ పండుగ ఎలా జరుపుకుంటామో చూపిస్తాను. అలాగే కొన్ని మా ఆచారాలు సాంప్రదాయాలు మేము ఎలా చేసుకుంటామో చూసేయండి. తీజ్ పండుగ అనేది ఓన్లీ మ్యారేజ్ కాని అమ్మాయిలు మాత్రమే జరుపుకుంటారు. ఈ పండుగ బతుకమ్మ పండుగ లాగానే నైన్ డేస్ జరుపుకుంటారు. ఇక్కడైతే మా పిన్ని అండ్ చెల్లి గజ్జెలు కడుతున్నారండి. ఇవి గజ్జెలు అనేది మా సాంప్రదాయంలో ఒక భాగం. ఇది కంపల్సరీ, ఏ పండగ అయినా పెళ్ళిళ్ళైనా మేము గజ్జెలు మాత్రం కంపల్సరీగా కట్టుకుంటాము. ఈ పండుగ గురువారం లేదా శనివారం స్టార్ట్ చేస్తారు. ఎర్లీ మార్నింగ్ పెళ్ళి కాని అమ్మాయిలు శనగలు అండ్ గోధుమలు తెచ్చి వాటర్లో నానబెడతారు. తర్వాత బుట్టలు మరియు మట్టిని తెప్పించుకొని ఆ రోజు నైట్ అందరూ కలిసి ఆ బుట్టలలో మట్టిని మరియు నానబెట్టిన గింజల్ని వేసి పందిరి మీద ఇలా పెడతారు. అలా నైన్ డేస్ అమ్మాయిలు daily morning, afternoon and night three times water చల్లుతారు. వాటర్ కూడా మూడు బిందెలలో కొంచెం దూరంలో ఉన్న బోర్ నుంచి వాటర్ అయితే తెచ్చుకుంటారు. నేను చూపించేది ఇప్పుడు ఎయిత్ డే ఇదే. ఇక్కడైతే మేము వాటర్కి వెళ్తున్నాము. చూసారు కదా, ఇక్కడ మూడు బిందెలు రాగి లేదా ఇత్తడి మాత్రమే యూజ్ చేస్తారు. ఇలా పెళ్లి కాని అమ్మాయిలు, కొంచెం పెద్ద అమ్మాయిలు మాత్రమే ఈ బిందెలన్నీ మోస్తారు. ఎందుకంటే ఇది చాలా బరువుగా ఉంటుంది, అందుకే కొంచెం పెద్దవాళ్ళు మాత్రమే మోస్తారు. అండ్ ఇక్కడ తను పెట్టుకుంది కదా తల మీద, దాన్ని పులియా గోన్నో అంటారు. ఇది హ్యాండ్మేడ్. ఇది చేయడానికి టూ టు త్రీ మంత్స్ పడుతుంది. ఇది ఓన్లీ గవ్వలు, అద్దాలు, పెద్ద అద్దాలు, చిన్న అద్దాలు కలిపి తయారు చేస్తారు. ఇలా వాటర్ తేయడానికి వెళ్ళేటప్పుడు లేడీస్ అందరూ కలిసి పాటలు పాడుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్తారు. వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా పాటలు పాడుకుంటూ వస్తారు. అండ్ పైన వాటర్ పోసేటప్పుడు కూడా పాటలు పాడుతూనే పోస్తారు. ఇక్కడ బాయ్స్ అందరూ కర్రలు పట్టుకొని నిల్చున్నారు కదా, ఎందుకో చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఇలాగా అందరూ కలిసి వాటర్ తేయడానికి అయితే వెళ్తున్నాము. వీళ్ళు పాడే పాటలు వినాలనుకుంటే ముందు వినండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వీళ్ళే పాటలు పాడుకుంటూ డ్యాన్స్లు అయితే వేసుకుంటారు. ఇంకా ఇందాక చూపించాను కదా బాయ్స్ ఎందుకు కర్రలు పట్టుకున్నారు అని. ఇవి చూసారా శనగలు, ఇవి నానబెట్టిన తర్వాత అందరూ వాటర్ దగ్గరికి వచ్చి అక్కడ బిందెలను పెట్టేసి శనగలు ఉన్నాయి కదా, శనగలు అందరినీ పంచేస్తున్నారు. పంచిన తర్వాత ఈ శనగలు తీసుకెళ్ళి రోడ్డు పక్కన ఉన్న ముళ్ళ చెట్టుకైతే గుచ్చాలి, ముళ్ళకి గుచ్చాలి. ఇవి గుచ్చేటప్పుడు ఈ బాయ్స్ అందరూ ఈ కర్రలతో మన చేతిని కొడతారు. అవి చే వాళ్ళు వాళ్ళని డైవర్ట్ చేసుకుంటూ ఇదైతే గుచ్చుకోవాలి. ఈ నైన్ డేస్లో త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే ఇలా బయటికి వెళ్ళి ఈ యొక్క ఆట అయితే ఆడతారు. అప్పుడు బాయ్స్ అయితే చాలా గట్టిగా కొట్టేస్తారు. వాళ్ళని చాలా డైవర్ట్ చేసుకుంటూ గుచ్చాలి. ఇక్కడ చూడండి అందరు కలిసి ఎలా కొడుతున్నారో. ఇలా అందరూ కలిసి ఉన్నప్పుడు చెట్లు ఎక్కువగా ఉన్న ప్లే ప్లేస్కి వెళ్ళేసి అక్కడైతే అందరు డివైడ్ అయిపోతారు. డివైడ్ అయిపోతే అంత తొందరగా వచ్చి కొట్టరు కదా. ఇక్కడైతే అందరు ఒకే దగ్గర ఉన్నారు కదా, ఇది పెద్ద చెట్టు ఉంది. సో అందరూ ఒకే దగ్గర ఉంటే బాయ్స్ అందరు కూడా వచ్చేసి ఆ చెట్టుని కదిలిస్తూ ఉన్నారు. ఇంకా అత్తయ్య, తనైతే మా అత్తయ్య, తను కూడా ఒక చిన్న చెట్టును చూసుకొని వచ్చి గుచ్చుతూ ఉంది. అడుగుతుంది కొట్టకండ్రా, ఇగో అక్క వీడియో తీసుకుంటుందంటే సరే అని వాళ్ళు కొట్టలేదు. కానీ మిందు కూడా నేను కూడా గుచ్చుతా మమ్మీ అని చెప్తే సరే అని ఇస్తే తను మా అత్తయ్య చూపిస్తూ ఉన్నారు. వచ్చి ఎవరో కొట్టేశారు. ఇంకా కొట్టేసి తర్వాత చూడండి ఎట్లా ఎక్కిరిస్తున్నారో. తనైతే ఏడ్చేసింది. ఇలా కొద్దిసేపు ఫన్నీగా ఆటలు అయితే ఆడుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ చూసారా, వీళ్ళు ఒక చెట్టు దగ్గర ఉంటే అందరూ చిన్న అబ్బాయిలు కూడా కొడుతూ ఉన్నారు. మా పిన్ని ఇక్కడ అరుస్తూ ఉంది వాళ్ళ మీద. ఇంకా రిటర్న్ వచ్చేసి చేనులో నుంచి మట్టి తీసుకొచ్చి మట్టితోనే శుభ్రం చేయాలి. ఇలా వీళ్ళు డ్యాన్స్లు కొంతసేపు వేసే వేసేటప్పుడు వీళ్ళైతే శుభ్రంగా కడిగి వాటర్ అయితే నింపి రిటర్న్ అయితే వెళ్ళిపోతారు. ఎయిత్ డే కదా, ఇక్కడ ఈ రోజు అయితే అమ్మాయిలు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి మార్నింగే రాగడి మట్టి తీసుకొచ్చి బొమ్మలు అయితే చేయించుకుంటారు. ఇక్కడైతే మా నాన్నతో చేయించుకున్నారు. వాళ్ళు నాలుగు బొమ్మలు చేస్తారు, రెండు పూజించడానికి, రెండు ఆడుకోవడానికి. ఆ రోజు బాయ్స్ అయితే తీసుకెళ్ళి ఎక్కడో దాచిపెడతారు. వాళ్ళనైతే మనం బ్రతిమలాడాలి, ఎక్కడుందో ఇవ్వండిరా అని. ఇక్కడైతే మా పెద్దోళ్ళందరూ, మా అమ్మ ఇంకా అక్క అత్త వాళ్ళందరూ అడుగుతున్నారు మా అన్నయ్యని ఇంకా వీళ్ళని. కానీ వీళ్ళు అసలు చెప్పట్లే, మీరు కాదు అమ్మాయిల్ని రమ్మనండి ఇస్తాము అంటే వాళ్ళనైతే పిలిచారు. వీళ్ళు పాపం బ్రతిమలాడుతున్నారు ఇవ్వండి అని. ఇక్కడ అస్సలు ఒప్పుకోవట్లే మా అన్నయ్య. మీరు పాటలు పాడండి నేను ఇస్తాను అంటే ఇక్కడ మా నాన్న కూడా అడుగుతున్నాడు ఇవ్వండి ఇవ్వండి అంటే ఇవ్వట్లే, పాటలు పాడుతున్నారు.
तम कत्ती बोले देनी उदय उदय आता छोर यार लार
ఇక్కడైతే బాయ్స్ అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లే. మా అన్నయ్య చూడండి, మీరు కాదు పాడేది, మీరు పెద్దోళ్ళు పాడుతుంటే మీరు కాదు అమ్మాయిలే పాడాలి, అసలు నేను ఇవ్వను అని బయటకు వచ్చేసాడు. ఇక వీళ్ళు మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, వినాయక పెట్టేటప్పుడు మీరే పూజలు చేసుకుంటారా, మీరే పాటలు పాడుకుంటారా, డీజేలు వేసుకొని డాన్సులు వేయడం, మైకులు పెట్టుకొని పూజలు చేసుకుంటున్నారు ఫోన్లలో, మేము అలా కాదు కదా, చే నోటితోనే పాడుతున్నాం, ఎవరు పాడితే ఏంటి, మేమైతే పాడాం కదా ఇప్పుడు అని చెప్తున్నారు. చూడండి వీడిని ఎట్లా కదిలిస్తున్నారు, కొట్టేలాగే ఉన్నారు కొంచెం అయితే. ఇంకా మా నాన్న బొమ్మలు చేశారు కదా, నువ్వెందుకు ఇచ్చావని ఈ అమ్మాయిలు అయితే అడుగుతున్నారు. ఇంకా వీళ్ళు చూడండి కొద్దిసేపు ఇలా ఆడుకొని తర్వాత మా అన్నయ్య అయితే క్లియర్గా చెప్పాడు, నా దగ్గర లేదు, నాకు తెలియదు అసలు అని.
చూడండి.
నిజం చెప్పాలంటే మా అన్నయ్యకి తెలియదు. మేమందరం ఇంట్లో ఉంటే పాటలు పాడుతున్నారు అని బయటకు వస్తూ ఉంటే వీళ్ళందరూ మమ్మల్ని చూసి మా ఇంటికి వచ్చి ఇక్కడే ఉంది అన్నట్టు కూర్చున్నారు. ఇక్కడ వీళ్ళు తెస్తున్నారు కదా, దీన్ని చూర్మో అంటారు. ఇది కూడా టూ టైప్స్ చేస్తారు, ఒకటి బాయ్స్కి, ఒకటి పూజించడానికి అందరికి ప్రసాదం లాగా. సో అదైతే ఇచ్చేసారు, కానీ ఇంకా వీళ్ళు బొమ్మలు అయితే ఇవ్వట్లేదు. ఇక్కడ చూస్తున్నట్టయితే కనిపిస్తాయి ఈ బొమ్మలు ఉన్నాయి, ఆడుకునే బొమ్మలు, పూజించే బొమ్మలు తీసుకెళ్ళిపోయారు. వీళ్ళందరూ కలిసి ఫుల్ తిడుతూ ఉన్నారు. ఊరు మొత్తం తిప్పారు, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని, అసలు ఇవ్వట్లేదు, ఫుల్ లేట్ అవుతుందని ఇంకా తిట్టి మీరే ఉంచుకోండి అని చెప్పేసి ఇక్కడైతే పూజ స్టార్ట్ చేస్తున్నారు. ఇవైతే బొగ్గులు, బొగ్గులతోనే భోగ్ అనేది ఇస్తారు. ఇక్కడ విత్తనాలు వేసేటప్పుడు దేవుళ్ళకని కూడా ఆకులల్లో అయితే విత్తనాలు వేస్తారు. అవి కిందకి దింపేసి వీటిని కూడా పూజిస్తారు. చుర్మో అండ్ బొమ్మలు ఇంకా దేవుడు తీజ్ మూడు కింద పెట్టి ఇక్కడైతే భోగైతే ఇస్తారు. ఇంకా ఇక్కడైతే అసలు ఆ బొమ్మలు తీసుకురావట్లేదు. ఇవి ఆడుకునే బొమ్మలనేమో ఇక్కడ పెట్టేసి పూజించే బొమ్మలనేమో వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం, మీరే ఉంచుకోండి ఏ బొమ్మలు అయితే ఏంటి అని వీళ్ళైతే స్టార్ట్ చేస్తున్నారు కదా. ఇంకా అప్పుడు కదిలి వచ్చారు, అగో వస్తున్నారు చూడండి. వాళ్ళకు ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొనిస్తే కానీ రాలే వాళ్ళు. అగో చూడండి, దాంట్లో ఒక అబ్బాయి కూల్ డ్రింక్ బాటిల్ అయితే తీసుకొస్తున్నారు. ఇగో ఇవే బొమ్మలు. అందరు తిడుతున్నారు, కామ్గా వచ్చి అక్కడ పెడుతున్నారు. ఇంకెప్పుడు రా, ఎంతసేపు, టూ త్రీ అవర్స్ అయిపోయింది అప్పటికి, చాలాసేపు అయింది. బొమ్మలు వచ్చాక వీళ్ళైతే ఇక్కడ పెట్టేసి భోగైతే ఇస్తున్నారు, చూసేయండి. భోగ్ అంటే చుర్మో ఉంది కదా, చుర్మోని ముద్దలాగా చేసి దాని మీద నెయ్యితో పాటు అవి రెండు కలిపి ఈ మంటలలో వేస్తారు. అది ఎంత మంచిగా మంట వస్తే పైకి అంత మంచిగా అన్నీ జరిగాయి, ఏ అడ్డంకు లేకుండా తీజ్ పండుగ మంచిగా జరిగింది అని అర్థం. తీజ్ ఒక్కటే కాదు, ఏదైనా సరే మా దాంట్లో భోగ అయితే కంపల్సరీ ఇస్తారు.
భోగి ఇచ్చిన రోజు అయితే నాన్ వెజ్ తినొద్దు, అందుకే ఇది ఎయిత్ డే జరుగుతుంది. నైన్త్ డే ఎలాగో నాన్ వెజ్ తింటారు కాబట్టి ఎయిత్ డేనే ఇలా భోగి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటారు. ఈ నైన్ డేస్ అమ్మాయిలు చాలా నిష్టగా చెప్పులు కూడా వేసుకోకుండా అండ్ నాన్ వెజ్ ఏం తినకుండా ఓన్లీ వెజ్లోనే ఆకుకూరలు మాత్రమే తింటారు. ఎందుకంటే ఇవి పచ్చగా మంచిగా పెరుగుతాయని ఓన్లీ ఆకుకూరలు మాత్రమే తింటారు. అండ్ ఇందాక చూపియలే కదా బొమ్మలు, ఇవే ఎలా మా నాన్న చేశారు, ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత చేసిన చురుము అయితే అందరికీ ప్రసాదంలాగా పంచిపెడతారు. చూసారు కదా, ఇదే అండి ఇవాల్టి వీడియో. Thanks for watching. మా ఆచారాలు సాంప్రదాయాలు మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొన్ని మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ పార్ట్ టూ కూడా ఉందండి, నైన్త్ డే. నెక్స్ట్ వీడియోలో ఏమేమి చేసామో చూపిస్తాను. Bye bye.